Akkineni Akhil Agent తర్వాత ఆఫ్టర్ టూ ఇయర్స్ చేస్తున్న సినిమా లెనిన్. మురళీకృష్ణ డైరెక్ట్ చేస్తున్న ఈ సినిమాను సితారా ఎంటర్టైన్మెంట్స్ బ్యానర్లో నాగవంశీ నిర్మిస్తున్నాడు. ఈ సినిమాలో అఖిల్తో శ్రీలీల జతకడుతుంది. సైలెంట్ గా సినిమాను మొదలుపెట్టి టీజర్తో సర్ప్రైజ్ చేశారు makers. Akhil Lenin teaser Akkineni fans కి సూపర్ హై ఇచ్చింది. Lenin cinema action love entertainer గా వస్తుందట. ఈ సినిమాలో అఖిల్ మాస్ అప్పీల్ ఫ్యాన్స్ ని మెప్పిస్తుందని అంటున్నారు. ఇక ఈ సినిమాలో శ్రీలీల కాకుండా మరో స్టార్ హీరోయిన్ కూడా స్పెషల్ అపీరెన్స్ ఉంటుందట. లెనిన్ సినిమాలో ఒక స్పెషల్ ఐటమ్ సాంగ్ ఉంటుందట. ఈ సాంగ్ లో పాన్ ఇండియా లెవెల్లో పాపులర్ హీరోయిన్ ను తీసుకుంటున్నారట. అయితే ఆ హీరోయిన్ ఎవరన్నది మాత్రం ఇంకా తెలియలేదు. లెనిన్ సినిమాపై అక్కినేని ఫ్యాన్స్ భారీ ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకున్నారు. అఖిల్ కూడా సినిమాతో ఎలాగైనా సూపర్ హిట్ కొట్టాలని చూస్తున్నాడు. ఏజెంట్ తర్వాత అఖిల్ సినిమాల గురించి రకరకాల వార్తలు వచ్చాయి. ఫైనల్ గా లెనిన్ తో అతను రాబోతున్నాడు. సితారా నాగవంశితో పాటు ఈ సినిమాలో అన్నపూర్ణ స్టూడియోస్ కూడా నిర్మాణ భాగస్వామ్యం అవుతుందని తెలుస్తుంది. అయితే ఈ మధ్య ఈ సినిమా నుండి శ్రీలీల ఎగ్జిట్ అయిందన్న వార్తలు వచ్చాయి. శ్రీలీల ప్లేస్ లో భాగ్యశ్రీ బోర్స్ ని హీరోయిన్ గా పిక్ చేసుకున్నారని టాక్. మరి శ్రీలీల నిజంగానే ఈ ప్రాజెక్ట్ నుండి ఎగ్జిట్ అయిందా లేదా అన్న అప్డేట్ అయితే రాలేదు. శ్రీలీల ప్రజెంట్ రవితేజ్ తో మాస్ జాతర సినిమా చేస్తుంది. ఆ సినిమా అసలైతే ఈ నెల ఇరవై ఏడున రావాల్సి ఉంది. కానీ సినిమా పోస్ట్ ప్రొడక్షన్ వర్క్ పూర్తి కాకపోవడంతో వాయిదా పడినట్టు తెలుస్తుంది. అఖిల్ లెనిన్ సినిమాను కూడా నెక్స్ట్ ఇయర్ లో రిలీజ్ చేస్తారని తెలుస్తుంది. అదండి సంగతి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ విషయాలు మరెన్నో తెలుసుకోవడానికి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోస్కి లైక్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడంతో మా వీడియోస్ మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి.